Audio Jungle.
జై బాబా! జై బాబా! Any centre! Ganesh! అన్ని సెంటర్లు వెంకటేష్!
Any centre, any record! Any centre, any record!
Single hand Ganesh! Any centre, single hand Ganesh!
Single hand Ganesh! Any centre, single hand!
Chanti!
Any centre, single hand! Ganesh!
Chanti!
Tollywood అమ్మమ్మ కూడా వెంకటేష్ బాబు.
తెలుగు రాష్ట్రాలకు కృతజ్ఞతలు. ఎందుకంటే సంక్రాంతి వచ్చి, సంక్రాంతి పండుగ అంటే మనకు 3 డేస్ పండుగ. కాకపోతే ఇప్పుడు 50 రోజుల పండుగ మనకు ప్రజెంట్. వెంకటేష్ బాబు అంటేనే పండుగ దిన వాతావరణం జరుగుతుంది. సంక్రాంతికి వస్తున్న సినిమా ఇంత పెద్ద హిట్ చేసిన తెలుగు ప్రజలకు అందరూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంత మంచి చిత్రాన్ని మాకు అందించినటువంటి అనిల్ రావిపూడి గారికి మరియు దిల్ రాజు సంస్థకు. నిజంగా దిల్ రాజు గారు దిల్లున్న రాజు గారు. ఎందుకంటే మా వెంకటేష్ బాబుతోటి, మా బంగారాన్తోటి మూడు మూడు హిట్లు కొట్టిండు. మా బంగారు ఒక్కరు బంగారు బాతు లాంటి వాళ్ళే. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు కాదు, మా బాబు బంగారు బ్రహ్మపుత్రుడు సినిమా అప్పుడు దర్శకేంద్రుడు నారాయణ గారు ఒక మాట చెప్పిండు, బాబు ఇప్పుడు కాదు బంగారం, బాబు అంటేనే బంగారం అని అప్పుడు చెప్పిండు. రీసెంట్గా బాబు బంగారం సినిమాలో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పిండు, బాబు ఇప్పుడు అప్పుడు వెంకటేష్ బాబు అందరికీ బంగారమే. ఎందుకంటే బంగారం అంటే ఎంత, అట్లాంటి ఇండస్ట్రీలో ఎంతమంది హీరోలు వచ్చినా పోయినా వెంకటేష్ బాబు ఒక సపరేట్ ఉంటుంది. వెంకటేష్ బాబు ఒక నిర్మాతల హీరో. మా ఫ్యాన్స్కు ఎన్నిసార్లు మేము పోయి కలిసినా కూడా ప్రతి ఒక్కరిని ఫస్ట్ మీ ఫ్యామిలీ జాగ్రత్త, మేము ఆయనకు ఫిదా అయిపోతాం, ఫ్యాన్స్ అయిపోతాం. అందులో మళ్ళీ ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ మూమెంట్లో, ఈ సంక్రాంతి టైంలో ఎలాంటి టికెట్లు రేటు పెంపు లేకుండా నార్మల్ టికెట్ రేట్లతో ఇంత విజయాన్ని, ఇంత ఘన విజయాన్ని సాధించినటువంటి ఒక పాన్ ఇండియా రీజనబుల్ రేట్లతోటే ఇంత హిట్ కొట్టిన, 300 హిట్లు కొట్టిన వెంకటేష్ బాబుకే సాధ్యం. అప్పుడప్పుడు 25 ఇయర్స్ బ్యాక్ కలిసిందారా, అప్పుడు చంటి, మళ్ళీ రాజా, మళ్ళీ ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్న పడుకున్న వాళ్ళని మాత్రం థియేటర్కి తీసుకొచ్చే అంత ధైర్యం మా వెంకటేష్ బాబు. అందరికి సభాముఖంగా చెప్తున్నా, ఏ హీరోకు లేదు. ఈవెన్ చిరంజీవితో సహా చెప్తున్నా, ఉన్న ప్రతి ఒక్క అమ్మాయి, అబ్బాయి, లేడీస్, అమ్మమ్మ, నానమ్మ కాంచెలు థియేటర్ తీసుకొచ్చిందంటే మన వెంకటేష్ సినిమానే. ఇప్పుడున్న మూమెంట్లో, ఈ జనరేషన్లో మూతపడే థియేటర్లు మాత్రం సైతం తెరుచుకున్నాయి అంటే కేవలం వెంకటేష్. మా బాబు బంగారం, మా బాబు బంగారం ఎందుకంటారు, అది ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ అని అంటారు, ఇండస్ట్రీలో అంటారు. అందరికి చాలా thank you, thank you, thank you.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విక్టరీ వెంకటేష్ బాబు అభిమానులందరికీ చాలా పండుగ రోజు. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒక ప్రాంతీయంగా విడుదలైనటువంటి ఒక సినిమా 317 కోట్లు సాధించి యావత్ సినిమా ఇండస్ట్రీ అందరూ కూడా ఆశ్చర్యపరిచిందంటే అది కేవలం ఆ ఘనత మా విక్టరీ వెంకటేష్ బాబుకే సొంతం. మరి బాబు పేరు బంగారం. మేము ముద్దుగా అందరం కూడా విక్టరీ బాబు బంగారం అని పిలుచుకుంటాము. అయితే ఎందరో హీరోలు ఉండొచ్చు, ఎందరో నిర్మాతలు ఉండొచ్చు, అందరూ మరి ఆరాధించేటువంటి ఒకే ఒక నటుడు మా విక్టరీ వెంకటేష్ బాబు.
ఈ సంవత్సరము మాకు సంక్రాంతి పండుగ అనేది ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే ఇప్పటికి కూడా ఆ యొక్క ఆనందంలో తేలియాడుతున్నాము. మరి యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు అభిమానులందరూ కూడా చాలా సంబరాలు జరుపుకుంటున్నాము. మరి ఈరోజు బాబు గారి యొక్క సినిమా 50 రోజులు కావడం, మా ఫ్యాన్స్ అందరూ ఇక్కడ కూకట్పల్లి మల్లికార్జున థియేటర్లో కలుసుకొని మరి 50 రోజుల పండుగను చాలా సంబరంగా జరుపుకుంటున్నాము. మూతపడ్డ థియేటర్లు తెరుచుకున్నట్టే అది కేవలం ఆ ఘనత విక్టరీ వెంకటేష్ బాబుకే సొంతం. మేము ఎన్నోసార్లు మేము ఫోటోషూట్కి వెళ్ళినా కానీ అందరినీ మమ్మల్ని చాలా ఆప్యాయంగా పలకరిస్తూ మీ కుటుంబాన్ని జాగ్రత్త చూసుకోండి అంటూ ఫ్యామిలీ ఫస్ట్ తర్వాత నెక్స్ట్ అనేటువంటి గొప్ప వ్యక్తి మా వెంకటేష్ బాబు. అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, అందరి హీరోలకి, అందరి హీరోల ఫ్యాన్స్ మా వెంకటేష్ బాబు ఫ్యాన్స్ అయి ఉంటారు. మీకు ఫ్యాన్ బేస్ ఉందేమో, మా వెంకటేష్ బాబుకు ఫ్యామిలీ బేస్ ఉంది. ఫ్యామిలీ బేస్తో వస్తే ఆ రికార్డ్స్ ఎలా ఉంటాయో మా బాబు చూపించారు. ఈ రికార్డ్స్ బ్రేక్ కావాలంటే మళ్ళీ మా బాబు సినిమానే రావాలి, మా రికార్డ్స్ మేము బద్దలు కొట్టుకోవాలి, అది మాకే సొంతం. మరి అలాగే ఒక అభిమానులుగా కాకుండా సాటి అభిమానులకు కష్టం వచ్చినప్పుడు మేమందరం కూడా చేయూతనిస్తూ ఆర్థిక సహకారం అందిస్తూ మా ఫ్యాన్స్ అందరం కూడా తెలంగాణలో కానీ దగ్గుబాటి యువత పేరు మీద, అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ పేరు మీద, సేవా సమితి పేరు మీద ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తూ అంతా కలిసి కుటుంబంలాగా డిసిప్లిన్గా ఒకరికొకరు సాధక బాధలు అర్చుకుంటూ మంచితనం మానవతతో మేము సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మా బాబు పేరును సమాజంలో ముందుకు తీసుకెళ్తున్నాం. మాకు ఇంత చక్కటి హీరో అభిమానులు అయినందుకు మేము చాలా గర్విస్తున్నాం. ఎన్ని జన్మలైనా మేము వెంకటేష్ బాబు అభిమానులుగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Venkatesh Babu అభిమానం.
అలాగే రేపు 7వ తారీఖు సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు మరొక బ్లాక్ బస్టర్ రిలీజ్ అవుతుంది. అందులో మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు అద్దరు కొట్టారు, అది ఇండస్ట్రీ. మళ్ళీ ఇప్పుడు కూడా మహేష్ బాబు గారు, వెంకటేష్ బాబు గారు ఫ్యాన్స్ అందరికి మళ్ళీ పండుగ రోజు మళ్ళీ మార్చి 7వ తారీఖున వస్తుంది. కాబట్టి ఈ సినిమా కూడా ఆదరించి హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అక్కడ మనం అవునా?
All India victory! All India victory! All India victory!
Video తీసుకోనన్నా, first ఒక వీడియో తీయండి.
హీరో గారి అభిమానులందరికీ, అంటే కేవలం మన హీరో గారి అభిమానులే కాదు, అందరూ హీరోల అభిమానులు కూడా మన హీరో గారిని ఆదరిస్తారు. అంతేకాకుండా ఈ థియేటర్ యాజమాన్యానికి, ఆపరేటర్స్కి, టెక్నీషియన్స్కి కూడా అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మన హీరో గారి సినిమాలు ఎన్నో హిట్ అయినాయి. బట్ ఆయన టోటల్ లైఫ్లో 76 సినిమాల్లో మ్యాక్సిమం హిట్లే ఉంటాయి మనకి, అది గర్వంగా చెప్పుకుంటాం. ఇది కూడా కాకుండా ప్రతి సినిమాకి మీ ఆదరణ ఆయనకు ఉంటుంది. నేను చూస్తాను, ఎందుకంటే నేను కూడా ఆయన దగ్గర కలియుగ పాండవుల నుంచి ఇప్పటి వరకు నేనే మేకప్ చేశాను.
ఇది చాలా గర్వంగా ఫీల్ అవుతాను నేను, ఎందుకంటే ఎవరికి లేదు ఆ అదృష్టం, నా ఒక్కడికే అదృష్టం అని నేను ఫీల్ అవుతున్నాను. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటి వరకు పనిచేస్తానంటే ఆయన మంచితనం కానీ, ఆయన ఇది కానీ, మనం తప్పులు చేస్తుంటాం, చేయకుండా ఏ వరకు ఉండదు, కానీ అయినా సరే బరాయించి ఇప్పటికీ నన్ను తిరిగి ఆయన పర్సనల్ మేకప్ మ్యాన్గా ఉంటున్నందుకు, ఉంచుతున్నందుకు చాలా ఆనందం. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, అప్పటి నుంచి ఉన్న అభిమానులు ఇప్పటికీ స్టిల్ రన్నింగ్లో ఉన్నారు, అభిమానాన్ని చూపిస్తూ ఉన్నారు ఇప్పటికీ కూడా. ఇది చాలా చాలా అదృష్టం, ఆనందమైన విషయం ఫాలో అవుతున్నారంటే. ఎందుకంటే చాలా మంది దగ్గర హీరోల దగ్గర అందరూ చేస్తుంటారు, అన్ని చేస్తుంటారు. ఈ ఆనందాన్ని అందరితో పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది నాకు ఈవేళ. ఇంకోటి ఏంటంటే, ఏ రోజు ఏది ఆశించేది మీ అభిమానులు నేను చూస్తున్నాను. కేవలం సినిమా హిట్ అయినా ఎలాగున్నా కూడా వచ్చి అభిమానాన్ని తెలియపరుస్తూ ఆయనతో ఫోటో తీసుకోవాలని ఆశతోటే, ఆయనతో ఫోటో తీసుకోవాలని ఆశతోటే ఉంటారు ఇప్పుడు. బట్ ఏది ఆశ చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. మీరు ఇలాగే ఇదే అభిమానాన్ని ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నంతకాలం నేను అలానే చాలా ఆనందంగా కోరుకుంటున్నాను. ఓకే, చిన్నోడు పెద్దోడు. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంతో మంది ఇద్దరు హీరోలు యాక్ట్ చేయడం అనేది చాలా తక్కువ. కానీ మన హీరో గారే మల్టీ స్టార్, ఇద్దరు హీరోలతో అంత పాలిటిక్స్ లేకుండా ఎంతో బాగా యాక్ట్ చేస్తున్న పేరు కూడా మన హీరో గారికి ఉంది. ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రిలీజ్ అవుతుంది. ఇద్దరు అన్నదమ్ములు, నిజమైన అన్నదమ్ములుగానే ఉంటుంది ఆ సినిమా చూస్తే, పెద్దోడు చిన్నోడు. ఈ రిలీజ్ అవుతున్నందుకు మన అభిమానులతో పాటు మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. చాలా thank you very much. Thank you very much.
Cake cut చెప్పండి. జై జై విక్టరీ, జై జై విక్టరీ,
చాలా సంతోషం. వైజాగ్లో కూడా చేస్తారు మన ఫ్యాన్స్ అందరూ కూడా.
All India victory!
Theatre Very good.
manager గారు లేరు.
Thank you.
All India.
అన్నగారు.
Victory fans!
అన్నయ్య, నువ్వు.
Victory fans! Victory fans! Victory fans! Venkatesh! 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 Babu! VNK! VNK! Venkatesh!
ఇటు, ఇటు సార్, ఇటు చూడండి సార్. అన్న, ఇటు చూడు. పెద్దనా, కాకా, ఇటు చూడు. నవ్వు అన్న, ఎందుకు?
Thank you, thank you.
Somanna.
థియేటర్కి స్టాఫ్, టెక్నీషియన్ స్టాఫ్కి చాలా సంతోషమైన విషయం.
ఒకే ఇవ్వదా?
మాకు కూడా ఎంతో ఆనందం. ఎంత మా హీరో సినిమాలు అన్నీ బాగా ఆడింది. ఇది కూడా వండర్ సృష్టించింది. అందుకే చాలా ఆనందం.
సినిమా మంచిగానే వచ్చింది. సినిమా ఆడడం కూడా మంచిగా ఆడింది.
బాలయ్య.
ఫ్యామిలీస్ మంచిగా.
కానీ స్విచ్ ఆఫ్ అయిపోయింది.